Illalu Pillalu serial today episode. Ramaraju వాళ్ళ కుటుంబ సభ్యులందరూ అమూల్య సంగీత్ ఫంక్షన్లో చాలా హ్యాపీగా ఉంటారు. తర్వాత నర్మదా సాగర్ డ్యాన్స్ వేస్తారు. తర్వాత వల్లి అలాగే చందు కూడా డ్యాన్స్ వేస్తారు. తర్వాత ధీరజ్ ప్రేమలు కూడా డ్యాన్స్ వేస్తారు. కానీ భాగ్యం అలాగే వల్లి చాలా టెన్షన్గా ఉంటారు. భాగ్యం వల్లితో మీ నాన్నగారిని ఆ విశ్వక్ బండ సచ్చినోడు ఏం చేస్తున్నాడో ఏమో, అమూల్యని తనకి అప్పగించమని చెప్పాడు అనేసి అంటుంది. అప్పుడు వల్లి ఈ సంగీత్ ఫంక్షన్ జరుగుతుంది, రేపే తెల్లారితేనే పెళ్ళి అమూల్యది, అలాంటి అమూల్యని ఆ బండ సచ్చినోడికి ఎలా అప్పగించాలి అనేసి టెన్షన్ పడుతూ ఉంటారు. తర్వాత రామరాజు అలాగే బుజ్జమ్మ కూడా డ్యాన్స్ వేస్తారు. ఫంక్షన్లో అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. అప్పుడు భద్రావతి సేనాపతి వాళ్ళ ఇంట్లో నుంచి చూస్తూ ఉంటారు. అప్పుడు సేనాపతి వాళ్ళ ఆనందాలు చూడడం నా వల్ల కాదక్క, నేను వెళ్ళిపోతానని వెళ్ళిపోతాడు. అప్పుడు తర్వాత భద్రావతి ఈరోజు ఒక్కరోజే ఆనందం, రేపైతే ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తారులేండి అనేసి తను అనుకుంటుంది. తర్వాత విశ్వక్ అమూల్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ అమూల్య మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయదు. తర్వాత విశ్వక్ వల్లికి ఫోన్ చేసి అమూల్యతో మాట్లాడాలి ఇవ్వమంటాడు. అప్పుడు అమూల్య దగ్గరికి వల్లి వస్తుంది. వచ్చి విశ్వ ఒక్కసారి మాట్లాడతాడంట నీతోని అనేసి అంటుంది. అప్పుడు అమూల్య, వదిన నువ్వు ఇంకొకసారి నాకు ఇలా విశ్వకు ఫోన్ చేశాడని నాకు ఇస్తే బాగోదు, నువ్వు ఇలా ఇస్తే నేను అన్నయ్యలకి చెప్పేస్తాను అనేసి బెదిరిస్తుంది. అప్పుడు వల్లి ఇది ఒక్కసారే మాట్లాడు, ఊకే ఆ బండ సచ్చినోడు నాకు ఫోన్ చేస్తున్నాడు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అంట, ఒక్కసారి మాట్లాడు అనేసి అంటుంది. అప్పుడు అమూల్య ఫోన్ మాట్లాడుతుంది విశ్వతో. హలో విశ్వ అంటుంది. అప్పుడు అమూల్య నీ గొంతు వినగానే పోయే ప్రాణం నాకు తిరిగి వచ్చినట్లుగా ఉంది అనేసి అంటాడు. అప్పుడు అమూల్య నువ్వు ఇంకొకసారి ఫోన్ చేయకని చెప్పాను కదా, మా అమ్మ నాన్న కోసం నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను కదా ఆ అబ్బాయిని, మళ్ళీ ఎందుకు నువ్వు ఫోన్ చేస్తున్నావు అనేసి అంటుంది. అప్పుడు విశ్వ నేను నిన్ను ప్రేమించాను కదా, నువ్వు నాకు గిఫ్ట్స్ ఇచ్చావు, నేను నీకు గిఫ్ట్స్ ఇచ్చాను కదా, నీ గిఫ్ట్స్ నీకు ఇచ్చేస్తాను, నీకు గిఫ్ట్స్ నీకు తిరిగిస్తే నా బరువు అంతా పోతుంది, మళ్ళీ నేను లాస్ట్ అండ్ ఫైనల్ నిన్ను చూస్తాను అంతే, నిన్నేం పెళ్లి చేసుకోను, నిన్నేం బలవంతం పెట్టను, ఇది ఒక్కసారి రావా, నువ్వు నన్ను ప్రేమించావు కదా ఎంతైనా అనేసి అంటాడు. అప్పుడు అమూల్య సరేలే వస్తాను అనేసి అంటుంది. అంతలోపే బుజ్జమ్మ అన్నం పట్టుకొని వస్తుంది. అప్పుడు వల్లి వాళ్ళ అత్తయ్యని చూసి దాక్కుని బయటకు వెళ్ళిపోతుంది. తర్వాత అమూల్యకి బుజ్జమ్మ అన్నం తినిపిస్తుంది. తినిపించిన తర్వాత అమూల్య టెన్షన్ పడుతూ ఉంటుంది విశ్వతో ఎలా మాట్లాడాలి అనేసి. తర్వాత భాగ్యం అలాగే వల్లి ఇద్దరు కరెంట్ ఆఫ్ చేసి అమూల్య దగ్గరికి వచ్చి అమూల్యని తీసుకొని విశ్వక్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగానే కరెంటు వేయడం కోసం ధీరజ్ అలాగే ప్రేమ బయటికి వస్తారు. ధీరజ్ ప్రేమకి కనపడకుండా అమూల్య అలాగే భాగ్యం వల్లి ముగ్గురు దాక్కుంటారు. దాక్కున్న తర్వాత ప్రేమ ధీరజ్ ఇంట్లోకి వెళ్ళగానే అమూల్య అలాగే భాగ్యం వల్లి ముగ్గురు విశ్వక్ దగ్గరికి వెళ్తారు. విశ్వక్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆనందరావుని వదిలిపెడతాడు విశ్వక్, కానీ అమూల్యని మాత్రం తీసుకెళ్ళిపోతాడు. అప్పుడు భాగ్యం అలాగే వల్లి ఎంత అడ్డుపడ్డా కానీ విశ్వక్ అమూల్యని అమూల్యని తీసుకొని భాగ్యంని వల్లిని నెట్టేస్తాడు. అమూల్య వదిన వదిన అంటూ ఉంటుంది.